ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
మీ సర్వీస్లో అంటే నా- నీలకంఠాపురం అన్నీ తర్వాత విజ- విజయనగరం రూరల్ తర్వాత ఎక్కడికి వచ్చారు?
విజయనగరం రూరల్ తర్వాత పో నేనే వాలంటరీగా పోలీస్ ట్రైనింగ్ కాలేజీకి ఆప్షన్ పెట్టుకున్నాను.
పీటీసీ.
పెట్టుకుంటే నాకు వెంటనే రమణ్ కుమార్ గారు ఉండేవారు, బివి రమణ్ కుమార్ గారు, ఆయన ప్రిన్సిపల్గా ఉండేవారు. ఆయన ఆధ్వర్యంలో అక్కడ పనిచేసాను.
అచ్చా, తర్వాత అండి
అక్కడ పీటీసీలో పనిచేసిన తర్వాత ప్రమోషన్ వచ్చిందండి. ప్రమోషన్ వచ్చిన తర్వాత సిఐ అయ్యాను.
ఎక్కడ ఇచ్చారు?
సిఐ అయిన తర్వాత ఇది ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలి.
ఉమ్.
రెండు వేల రెండు వేల ఎనిమిది జనవరిలో ప్రమోషన్ వచ్చింది.
ఉమ్.
ప్రమోషన్ ఇచ్చి ఏం చేశారంటే DO copy అక్కడే వేశారు మళ్ళీ సీఏగా.
ఇక్కడ పీటీసీ.
అప్పటికి అప్పటికి ఐదున్నర ఏళ్ళు పెట్టి పనిచేస్తున్నాను. ప్రమోషన్ ఇచ్చి అక్కడే వేశారు. నేనేమో దాని గురించి ఏం పెద్ద పట్టించుకోలేదు, సరే అని చెప్పి. కర్ణం కుమార్ గారు ఇన్స్పెక్టర్గా ఉన్నారు అక్కడ.
ఎవరండి?
కర్ణం కుమార్ గారు కర్ణం కుమార్ గారు ఉండి ఆయన ఏమన్నారంటే, శ్రీరాజు నీళ్ళ లాండ్ అవుట్ చేయాలి, ఇప్పుడు ఏదో ప్రమోషన్ ముందు వచ్చావు అయిపోయింది ఇంకా అంటే మనకెవరు వేస్తారు సార్, అడగంది అమ్మైనా పెట్టదు, అధికారులను అడగాలి, నాయకులను అడగాలి, అడిగితే ఎవరో వేస్తారు, నువ్వు అసలు నీ కోరిక తెలియాలి కదా బయటికి అని చెప్పి అన్నారు.
ఆహా, ఓకే. ఉమ్.
అన్న రెండు రోజులకి డిఐజీ గారు సం సందీప్ షాండీలు ఎవరు అనుకుంటా ఆయన వచ్చారు.
ఉమ్.
జిల్లా అలా చూడడానికి వచ్చి, పీటీసీ దగ్గర ఉంది విత్ ఇన్ the Vizianagaram కాబట్టి చూడడానికి వచ్చి, మామూలుగా సీనియర్ ఆఫీసర్ వచ్చినప్పుడు అడుగుతుంటారు, ఇంకేమైనా ఉన్నాయా, మీకేమైనా కావాలని అడుగుతుంటారు. అప్పుడు ఈ కర్ణం కుమార్ గారు డేరింగ్గా, ఎంతకంటే అన్యాయం ఏముంది సార్ అని. ఏంటంటే అన్యాయం అంటే ఇక్కడ ఐదున్నర ఏళ్ళు పనిచేసి మళ్ళీ పీటీసీ చేశారు, అలాగే నా దృష్టికి రాలేదు, తప్పకుండా చూస్తానని చెప్పి అన్నారు.
ఉమ్.
అన్న తర్వాత మొత్తానికి ఏంటంటే డిఐజీ గారి వల్ల అప్పుడేమో విక్రమ్ సింగ్ మాన్ గారు ఉన్నారు, ఆయనకేమో ఆయన దృష్టికి వచ్చింది.
ఉమ్.
ఆయన కూడా ఏదో ఎంక్వైరీ చేసుకున్నారు. చేసుకుని ఆయన ఓకే నాకేం అభ్యంతరం లేదంటే అప్పుడు మళ్ళీ విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్ సర్కిల్కి వేశారు.
సార్, ఎస్ఐ నుండి సిఐ వారి అయ్యే వరకు ఏమైనా క్రైమ్ రిలేటెడ్ కేసులు లేవా మీది?
అంటే చాలా ఉన్నాయండి,
ఉమ్. అంటే ఇండిపెండెంట్గా చేసేది లేదు.
ఉన్నాయండి చాలా ఉన్నాయి. అంటే అందరూ చేసే కేసు ప్రత్యేకంగా నీలకంఠపురంలో ఒక కేసు అయితే కొద్దిగా ఒక కేసు నాకు సాటిస్ఫై పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఉన్న కేసు ఉంది.
ఉమ్. ఏంటో.
నీలకంఠపురం లిమిట్స్లో నీలకంఠపురంకి మొండెంకెలకి దాదాపు ఒక లెవెన్ కిలోమీటర్స్ అంత ఉంటుంది అనుకుంటాను. మధ్యలో పెదగొత్తులో విలేజ్ ఉంది.
ఉమ్.
ఆ విలేజ్లో అవన్నీ కూడా మ్యాక్సిమం ట్రైబల్ విలేజ్. ఇదేమో ఇది ట్రైబల్ విలేజ్ అంటే కొద్దిగా అదర్ క్యాస్ట్ కూడా షావుకారులు వీళ్ళు వాళ్ళు కొద్ది కొద్దిగా ఉంటారు. ఆ విలేజ్లో ఒక ఓల్డ్ కపుల్ ఉన్నారు. వాళ్ళు కొద్దిగా బంగారం అటుకు మీద పెట్టుకుంటే అటుకు మీద పెట్టుకున్న బంగారం పోయింది.
హ్మ్.
ఇది మనకి రిపోర్ట్ ఇచ్చారు. రిపోర్ట్ ఇస్తే అసలు ఆ ఏరియాలో దొంగతనం జరగవు, ట్రైబల్ ఏరియాలో ప్రాపర్టీ అఫెన్స్ అనేది ఆల్మోస్ట్ జీరో అన్నమాట.
హ్మ్.
అలాంటిదేమో ఇక్కడ ఇక్కడ దొంగతనం జరగడం ఏంటని చెప్పి అసలు అర్థం కాలేదు. కేసు రిజిస్టర్ చేసాం. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఆ విలేజ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసాం. ఎంక్వైరీ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, నిన్న కూడా మన మిత్రులు కొంతమంది మాట్లాడితే ఏమన్నారంటే, ఇప్పుడు అంతా టెక్నాలజీ మీద బేస్ అయ్యి చేస్తున్నారు, ట్రెడిషనల్ ఏదైతే ఉందో అది మానేశారు, అలాంటిది ఏదైనా మెసేజ్ ఇవ్వాలని చెప్తున్నారు. అది ఈ కేసు గుర్తొచ్చిందన్నమాట.
హుహు.
ఏంటంటే అలా ఎంక్వైరీ చేస్తే మనకు ఒక చిన్న క్లూ వచ్చింది. ఏంటి ఆ క్లూ అంటే,
హ్మ్.
ఒక వ్యక్తి చుట్టరికం మీద ఇక్కడికి వచ్చాడు, ఒక పది రోజులు ఎంత ఉన్నాడు. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆ మనిషి ఊరికి రావటం లేదు, అది ఇన్సిడెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను కూడా ట్రైబలే, గుమ్మలేశ్వరంలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఏంటి దీనికి దానికి ఏమైనా కేసుకి సంబంధం ఉందా లేదని చెప్పేసి వెంటనే గుమ్మలేశ్వరం వెళ్ళి వెరిఫై చేస్తే ఆ మనిషి అక్కడ లేడు.
హ్మ్.
ఆ మనిషి అక్కడ లేకపోతే ఇప్పుడు ఫోన్ లేవు, ఏం లేవు. ఇది ఎప్పుడు నేను చెప్పింది నైంటీ సిక్స్ ఆ ప్రాంతం. వెంటనే ఆ ఫ్యామిలీ మెంబర్స్ని పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి తీసుకుని వచ్చి మీరు ఆ వ్యక్తిని అప్పచెప్తే పంపిస్తాం, లేకపోతే మీకు పంపమని చెప్పి అనగానే గ్రామ పెద్దలు ఒక ఆయన బండినాయుడు అంటారు, ఆయన ఇంకో గ్రామ పెద్ద వచ్చి మేము అప్పచెప్తాం, వీళ్ళనేమో ఇంటికి పంపించండి, వీళ్ళకేం సంబంధం లేదు కదా, వీళ్ళని పంపించండి, వాడిని అయితే దొంగతనం చేశారు కాబట్టి వాడిని మేము ఎట్టి పరిస్థితులు మీకు అప్పచెప్తాం అని చెప్పేసి వాళ్ళు అనడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అన్న సరే నాయుడు గారు, మరి మీకు బాధ్యత మేమే పెడుతున్నాం, మీరు ఆ మాట నిలబెట్టుకోవాలంటే తప్పకుండా అని చెప్పారు. ఇది జరిగిపోయింది. సీఐ గారు మధ్యలో అడుగుతున్నారు, కేసు ఎంతవరకు వచ్చింది, కేసు ఎంతవరకు వచ్చింది సార్, ఈ బండి నాయుడు గారితో మాట్లాడుతున్నాం సార్ అని చెప్తున్నారు, ఏ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి. మేము ఏంటంటే సీఐ గారు ఆఫీస్ రావాలంటే గుమ్మలేశ్వరం ఎల్లుండిపేట రావాలి, అలాగే పార్వతీపురం వెళ్ళాలంటే ఎల్లుండిపేట రావాలి, లేదా చిన్న పెద్ద షాపింగ్ అంటే ఎల్లుండిపేట, తరచూ వారం పది రోజులు రావాల్సి ఉంటుంది. వచ్చినప్పుడల్లా నాయుడు గారిని కలుస్తున్నాం, నాయుడు గారు ఏం బాగోటలేదు అంటున్నారు. ఒకరోజు నాయుడు గారు తల మాట్లాడుతూ నాయుడు గారు ఏమన్నారంటే, గునుపూరు సినిమా హాల్లో కనబడ్డారంట మన ఊరోడికి ఇన్ఫర్మేషన్, గునుపూరు సినిమా హాల్లో మన ఊరోళ్ళు కనబడ్డారు, హాయ్ హాయ్ అనుకున్నా, అది ఇన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్.
అయితే నేనేమో మా స్టాఫ్ ఒక ఇద్దరిని సెలెక్ట్ చేశాను. ఒక ఆయన పేరు సర్దార్ ఖాన్, ఇంకో ఆయన కేశవరావు.
హ్మ్.
కేశవరావు గారు ఇప్పుడు లేరు. అయితే వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేసి మన మనం కేసు గురించి బయలుదేరాలండి అంటే అలాగే సార్ అన్నారు ఇద్దరు కూడా. అన్నది సిఐ గారు పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకుంటే సిఐ గారు రఘునాథ్ రెడ్డి గారు వైజాగ్లో ఉంటున్నారు, వెళ్ళండి అన్నారు.
రఘు.
రఘునాథ రెడ్డి గారు
అవును. కొమ్మరవెల్లి అది శ్రీకాకుళం.
ఎస్ ఎస్ మంచి ఆఫీసర్.
హ్మ్. హ్మ్.
అయితే వెళ్ళమన్నారు. ఎక్కడికి వెళ్ళామంటే గునుపూరు వెళ్తాం.
సినిమా హాల్లో కనబడ్డాడు, అది కూడా నైట్ షోకి. అది ఇన్ఫర్మేషన్.
హ్మ్. సెకండ్ షోకి.
మా స్టాఫ్కి ఏమో ఈయన రమ్మన్నాడు వచ్చాం, ఎక్కడ ఎక్కడ తీసుకెళ్తాడు, ఏం చేస్తాడు, మళ్ళీ సినిమాకి అయితే రాడు కదా అని చెప్పి.
ఆ! ఆ!
నాకే ఒక కామన్ సెన్స్ పాయింట్ ఏంటంటే, జనరల్గా పల్లెటూరు కానీ ఇప్పుడంటే అర్బన్ కల్చర్ పెరిగిపోయింది, కానీ పాత కల్చర్లో ఒక కులం వాళ్ళు ఒక ఏరియాలో ఉంటారు.
హ్మ్.
అదొకటి అదొకటి మైండ్లో ఉంది.
అవును. హ్మ్.
మైండ్లో ఉండి వీడి కులం ఏదైతే ఉందో ఆ ఏరియా ఎక్కడ ఉంటుందో కనుక్కొని ఆ ఏరియాకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసామంటే, మనం వాడి గురించి డైరెక్ట్గా దొంగ కేసు అంటే వాడు చెప్పడు, వీడు దొంగ కొద్ది మాటకారని మన ఒక ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్.
ఈ పది రోజులు కూడా అందరితోని కూడా
హ్మ్. కనబడకుంటాడు. హ్మ్.
బాప నాన్న బాబా ఏదో వరుసలు పెట్టుకుని తిరుగుతుంటాడు అని చెప్పి.
హ్మ్.
అంచేత ఏంటంటే వీడిని మనం హైప్ చేసి అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఆ వీధిలోకి వెళ్ళి ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి ఇలాగ ఐటీడీఏలో వాడికి మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మేము ఐటీడీఏ నుంచి వచ్చాం, ఈ మంచి డ్యూటీకి అది రావటం లేదంటే ఇది అదని చెప్తే అక్కడ ఇన్ఫర్మేషన్ ఏం చెప్పారంటే, ఈ వీధికి వచ్చాడు, ఇక్కడే ఉండేవాడు, భలేగా ఉందా అని చెప్పి అనుకున్నాం. అందులో ఏం చెప్పాడు ఏంటంటే, ఉద్యోగాలు ఏ ఇస్తున్నాడు, డబ్బులు అవి రెడీ చేసుకున్నాడు. మరి ఎవరైనా డబ్బులు ఇచ్చారా? మేము ఎవరు డబ్బులు ఇవ్వలేదు, మా దగ్గర డబ్బులు లేవు. అడిగితే ఇన్ఫ్లుయెన్స్డ్ క్యాండిడేట్. ఇంకా ఇంకా అలా మాట్లాడితే ఏం చెప్పారు, సమ్ పర్లాకిమిడి దగ్గరలో ఒక అబ్బాయి వచ్చాడు, చుట్టారికానికి వచ్చాడు. చుట్టారికానికి వస్తే ఆ కుర్రోడు ఏదో కొద్దిగా ముందుకు వచ్చినట్టున్నాడు.
హ్మ్.
ఆ కుర్రోడు ఏదో ముందుకు వచ్చినట్టు ఇక్కడేదో మేమైతే నో చెప్పాం అన్నాం. అన్న తర్వాత మేము ఇంకా డిసైడ్ అయిపోయాం పర్లాకిమిడి వెళ్ళిపోదాం అని చెప్పి. ఆ ఊరేది తెలియదు. ఇక్కడి నుంచి ఒక ఒక గైడ్ని పికప్ చేసాం, ఆ ఊరు చూపెట్టాం. మా దగ్గర ఇప్పుడు ఫోన్పే లేదు, ఏం లేదు, డబ్బులు కూడా లేవు, చాలా తక్కువ ఉన్నాయి, రెండు వందలు మూడు వందలు ఉన్నాయి.
ఆ!
ఉన్న తర్వాత మన దగ్గర ఛార్జీలు కూడా సరిగ్గా లేవు. ఎలాగంటే మా స్టాఫ్ అన్నారు, sir Gunupur to Parlakhemundi private bus ఉంటుంది సార్, వాళ్ళు పోలీస్కి టికెట్ తీసుకొచ్చారు, ఇది ఒకటి బాగానే ఉంది అని చెప్పేసి ముగ్గురు ముగ్గురు మాతో పాటు ఈ నాయుడిని కూడా ఎక్కించాం.
హ్మ్. <chuckles>
మాతో పాటు ఈ నాయుడు కూడా ఉన్నాడు, బండి నాయుడు గారు కూడా మాతో పాటు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మేము నలుగురు, ఆయనకి హెడ్ కానిస్టేబుల్ చేసాం, ఆయన కూడా ఉన్నారు. నలుగురు కలిపి పర్లాకిమిడి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి పర్లాకిమిడి దిగి ఒక నాలుగైదు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఆ ఊరు వెళ్ళిపోయాం, ఆ ఇంటికైతే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ సేమ్ కథ, వీడు చాలా ఇన్ఫ్లుయెన్స్డ్, వాడు ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు మీరు ఎందుకంటే మా దగ్గర ప్రస్తుతం డబ్బులు లేవు, మేము నో చెప్పాం. మరి ఇంకేం జరిగింది అంటే, డబ్బులు పట్టుకుని రేపు రమ్మన్నాడు, కానీ మేము వెళ్ళాం, ఎందుకు మా దగ్గర డబ్బులు లేవు, మా ఎక్కడికి రమ్మన్నాడు, పర్లాకిమిడి రైల్వే స్టేషన్ రేపు రమ్మన్నాడు.
హ్మ్.
అరే మీరు పిచ్చోళ్ళగా ఉన్నారు, ఎంత మంచి ఆపర్చునిటీ మీరు వదులుకుంటారా, మేము అసలు ఇంకా పోలీసు దీనిలో లేము. ఒక టీచరు, ఒకరేమో మటన్ షాపు, ఒకరేమో అలాగే రకరకాల చెప్పాం.
హ్మ్.
అలాగే చెప్తున్నాం వాళ్ళతో. వాళ్ళ మదర్నేమో ఒప్పించాం, అమ్మ ఇప్పుడు మీరేం డబ్బులు పెట్టకండి, ముందు మాట తీసుకుందాం, అవసరమైతే డబ్బు ఉద్యోగం చేయించిన తర్వాత డబ్బులు ఇద్దాం చెప్దాం, ఇప్పుడు మనకి ఇందులో పోయిందే ఉంది, మీరు ఎందుకు అలా, మీరు ఇంకెందుకు అలా, ఎందుకు అలా ఆలోచిస్తున్నారు అంటే ఆవిడ నీ ఇష్టం బాబు అని అన్నది. నీ ఇష్టం బాబు ఆ ఒక్క మాట తీసుకున్న తర్వాత వీడు బ్యాగ్ సర్దించి వీడిని బయలుదేరించి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు మూడు నాలుగు కిలోమీటర్లు బయలుదేరి నడుచుకుని వస్తుంది.
<chuckles> హ్మ్.
అదంతా కూడా ఎక్స్ట్రీమిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా.
హ్మ్.
వీడు చెప్తున్నాడు ఈ రాత్రి ఇక్కడ ఉన్నారు, నిన్న రాత్రి ఇక్కడ ఉన్నారు, వారం రోజుల క్రితం ఈ ఊరు వచ్చారు, ఇవన్నీ చెప్తున్నాడు. అప్పటికే ఈవినింగ్ టైము, ఏదో అతి కష్టం మీద పర్లాకిమిడి వచ్చి పర్లాకిమిడి వచ్చిన తర్వాత వీడిని అడిగాం, ఇక్కడ మరి నైట్ ఉండాలి కదా, ఎక్కడ స్టే చేయాలి. వాడు ఏంటంటే ఊర్లో మంచి లాడ్జ్ చేసింది అది చెప్తున్నాడు, మా దగ్గర అంత డబ్బులు లేవు,
<chuckles> ఆ!
వీడితో చెప్పడం వేస్ట్ అని చెప్పి ఓ చిన్న లాడ్జ్ చూసుకుని లాడ్జ్లో అందరూ కలిపి పడుకుని ఆ డోర్కి అడ్డంగా మంచం పెట్టేసి, రాత్రి మీ వీడియో వెళ్ళిపోతే కష్టం కదా, వీడే కదా మాకు అని చెప్పి అలాగా రాత్రి పడుకుని ఉదయాన్నే అందరూ తయారై రైల్వే స్టేషన్కి వెళ్ళాం.
<chuckles> హ్మ్. <laughs> హ్మ్.
రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మేము రూమ్కి వచ్చిన తర్వాత మా వేషం మా మాటలను బట్టి వాడికి ఇంకా పోలీసు అని అర్థమైపోయింది.
<chuckles> హ్మ్.
వాడికి అప్పటి నుంచి అంటే ఏదో బిగుసుకుపోయి ఉన్నాడు, ఇంకా అప్పటి వరకు ఫ్రీగా ఉండేవాడు, ఇంకా మనిషి బిగుసుకుపోవడం మొదలుపెట్టాడు.
ఆ! ఆ!
సరే ఇంకా అని చెప్పి రైల్వే స్టేషన్ మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి ఎంట్రీ ఎటు పక్క, ఎగ్జిట్ ఎటు పక్క, వస్తే మిస్ అవ్వకుండా ఎలా పట్టుకొని చెప్పి నలుగురు నాలుగు వైపులు ఉన్నాం.
హ్మ్.
ఈ పర్సన్ ఏంటంటే కాకి యూనిఫామ్ వేసుకున్నాడు, పెద్ద హైట్ ఉండి ఫైవ్ ఫోర్ ఎంత హైట్ ఉంటాడు, కాకి యూనిఫామ్ మంచి కొత్త బట్టలాగా ఉన్నాయి వేసుకుని, చేతిలో ఒక ఆ రోజు పేపరు ఒక డైరీ పట్టుకుని డైరెక్ట్గా వచ్చి రాగానే మన వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకోగానే వచ్చాడు టైం, వాడైతే వచ్చాడు, ఏం మొత్తానికి వాడైతే వచ్చాడు, వచ్చి మన వాళ్ళు పట్టుకున్నారు.
దొరికాడా? అక్కడికొచ్చాడా? ఆ! హ్మ్. డబ్బులకొచ్చాను కూర్చుంటే. హ్మ్.
నేనైతే పట్టుకున్నాను, నేను బయట ఉన్నాను. దొరికాడు సార్ అని చెయ్యి ఊపుకుని వచ్చారు. వచ్చిన తర్వాత తీసుకుని రిటర్న్ వచ్చాను. రిటర్న్ వచ్చిన తర్వాత బంగారం ఏమైందని అడిగాను, మనకు అదే కదా కావాలి.
హ్మ్.
బంగారం ఏంటంటే బత్తిలో రామకృష్ణ గారికి ఇచ్చాను గోల్డ్ షాప్ అని అన్నాడు. బత్తిలు వచ్చాం అక్కడి నుంచి.
హుహు. నా బర్త్‌డే.
బత్తిలు వచ్చిన తర్వాత రామకృష్ణ ఊర్లో ఒక పెద్ద మనిషి, ఊర్లో గౌరవం వ్యక్తి, పోలీసు అందరితో పరిచయం అంతాను.
హ్మ్.
ఈయన తీసుకెళ్ళి రామకృష్ణ గారి దగ్గర కూర్చున్నాం. రామకృష్ణ గారు కూర్చోండి సార్, రిలాక్స్ అవ్వండి సార్, కేసు గురించి మాట్లాడటం లేదు, కూల్ డ్రింకులు తెప్పిస్తున్నాడు, టీలు తెప్పిస్తున్నాడు, ఇంకేదో తెప్పిస్తున్నాడు, ఆ సీఏ గారు తెలుసు అంటాడు, ఈ డిఎస్పీ గారు తెలుసు అంటాడు, మన దగ్గర వస్తువులు బెత్తేస్తారంటాడు, మన దగ్గర తేడా ఉండదు అంటాడు, ఇలాగన్నీ మాట్లాడుతున్నాడు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇవన్నీ బాగానే ఉందండి, అసలు మా కేసు బంగారం గురించి వచ్చాం, దాని గురించి చెప్పండి నాకు.
<laughs> హ్మ్.
అదేం ప్రాబ్లం లేదు సార్, మీరు రిలాక్స్ అవ్వండి సార్, మీరు కూడా మంచిగా తెలిసింది ఏదో మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అయిన తర్వాత అవన్నీ వద్దని రామకృష్ణ గారు అసలు విషయం ఏం జరిగిందంటే అప్పుడు విషయం చెప్పాడు. ఏమని చెప్పాడు, బంగారం నా దగ్గరికి తీసుకొచ్చారు.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత నేను ఏదో కొద్దిగా అడ్వాన్స్ ఇచ్చాను, చాలా కొద్దిగా. డబ్బులు లేవురా, రేపు ఎల్లుండిరా, నేను తర్వాత సంగతి చూద్దాను. తర్వాత రోజు మా ఊర్లో సంత, సంతలోంచి నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ అంటే పలానా ఊరు పెదగొత్తులో దొంగతనం అయింది అని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. నాకెందుకో రెండు కూడా సింక్ అవుతున్నాయి. అవగాహన ఏం చేశానంటే రెండో రోజు వీడు వచ్చాడు. ఈ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన తర్వాత వీడు వచ్చాడు, మీ డబ్బుల కోసం వచ్చాడు.
హ్మ్.
వస్తే నాకు ఇక్కడ బ్యాంక్ మేనేజర్లు అందరూ కూడా పరిచయం. నేను ఏం చేశానంటే వీడిపైన ఆ బంగారం లోన్ పెట్టించాడు. వీడి పేరున లోన్ పెట్టించి డబ్బులు విడించుకున్నాడు.
హ్మ్.
అంటే ఇంకా వాడు లాక్ అయిపోయాడు అనమాట. ఎవరైతే దొంగ ఉన్నాడో లాక్ అయిపోయాడు. వీడి పేరున లోన్ పెట్టించాడు.
హ్మ్.
మేనేజర్తో మేనేజర్తో విషయం అంతా చెప్పలేదు.
హ్మ్.
అవసరానికి బంగారం అన్నాడు. ఈయన గోల్డ్ షాప్ ఊర్లో పెద్ద మనిషి కాబట్టి బ్యాంక్ మేనేజర్ ఇమీడియట్గా లోన్ శాంక్షన్ చేశాడు, గోల్డ్ లోను.
హ్మ్.
ఏదైతే అమౌంట్ తీసుకున్నాడో ఆ అమౌంట్ ఈయన దగ్గర పెట్టుకున్నాడు. అంటే ఏదో రోజు పోలీసు రావచ్చేమో అని ఒక అనుమానం అనమాట.
హ్మ్.
ఇది సార్ జరిగింది అన్నాడు అనమాట. జరిగిందంటే పోనీ బంగారం వరకు సేఫ్గా ఉంది అని చెప్పేసి అప్పుడేమో గుమలేశ్వరం వచ్చి సిఐ గారి విషయం అంతా చెప్పాము. చెప్పిన తర్వాత ఈ రామకృష్ణ దగ్గర ఉన్న అమౌంట్ తర్వాత వీడి దగ్గర నుంచి ఏదో కొంత రికవర్ చేసింది. టోటల్ ఆ కేసు సక్సెస్ఫుల్గా అయిపోయింది. అయితే తర్వాత వాళ్ళు ఏదో లోకాయుక్తలో రాజీ అయిపోయినట్టున్నారు.
హ్మ్.
తర్వాత ఒకసారి కనిపించాడు ఈ కేసులో ఎవరైతే దొంగ ఉన్నాడో ఆర్టీసీ డ్రైవర్ అయిపోయాడు, పాల్గొండ డిపో.
హ్మ్. ఆ!
సార్ అని పలకరిస్తున్నాడు. పోనీ బాబు మంచిదే.
అంటే ఈ స్టోరీలో మీకు తెలిసిందేంటి?
ప్రతి చిన్న ఆధారాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు.
హ్మ్.
కన్సిస్టెంట్గా కానీ మనం ఎఫర్ట్ చేస్తే ఏదో రకమైన రిజల్ట్ ఉంటుంది.
అన్నది మీ మెసేజ్. అంటే టెక్నాలజీ ఇప్పుడు వచ్చినా హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇంపార్టెంట్ అంటారు.
Human intelligence important. ఏదైతే ట్రెడిషనల్ మెథడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా.
హ్మ్. ఇంకోసారి రిపీట్ అవ్వచ్చు. ఓకే.